Hello yes, Andela Ravamidi సినిమాలో ప్రతి సీన్ ఇప్పుడు మనం ట్రైలర్ చూసాం కదా, ఇంత పర్ఫెక్ట్గా రావడానికి చాలామంది కష్టపడ్డారు. కష్టపడ్డ వాళ్ళల్లో మెయిన్గా ఒక పర్సన్ మనతో ఉన్నారు. ఇంట్రడక్షన్ వద్దు, పొగడ్తలు నచ్చవంట, బట్ డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చేద్దాం. Hi sir, first of all congratulations.
Thank you so much.
So ఎట్లా అనిపిస్తుంది, ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది అవుట్పుట్ అని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
అంటే వర్క్ చేస్తున్నంతసేపు మనకు తెలీదు ప్రోడక్ట్ ఎలా వస్తుందని చెప్పి. బట్ యా, మేము రషెస్ చూస్తున్నప్పుడు కూడా, ఆన్ the screen చూస్తున్నప్పుడు కూడా we have good confidence బాగా వస్తుందని చెప్పి. తర్వాత ఎడిటింగ్ అప్పుడు కూడా I spend lot of time editing అప్పుడు టేబుల్ మీద కూర్చొని I edited a lot. ఇందులో కొన్ని సాంగ్స్ కానీ, కొన్ని కీ డ్రామా సీన్స్ కానీ నేనే ఎడిట్ చేశాను. ఎడిట్ చేసి then మన కీ ఎడిటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చామన్నమాట. అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది, బాగా వచ్చింది మూవీ అని చెప్పి. దాని తర్వాత సౌండ్ ఎఫెక్ట్స్, మ్యూజిక్ యాడ్ అయిన తర్వాత వేరే లెవెల్కి వెళ్ళిపోయింది.
అంటే జనరల్గా ఎటువంటి ఒక పర్టికులర్ డ్యాన్స్ ఫామ్స్ అంటే మన కల్చర్ని రిప్రజెంట్ చేసే మూవీస్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే ఆడియన్స్ రెడీగా ఉంటారు కామెంట్స్ చేయడానికి. సో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు దీనికోసం హీరోయిన్ గారితో కలిసి?
ప్రైమర్లీ డ్యాన్స్ ఓరియంటెడ్ మూవీ తీసుకున్నప్పుడు మనకు ఇంద్రాణి గారు లీడ్ క్యారెక్టర్ చేశారు కదా, ఇందులో she a dancer by herself. So మాకు ఎక్కువ ట్రబుల్ లేదు, డ్యాన్స్ ఫామ్ కరెక్ట్ ఉందా, ఫైవ్ డ్యాన్స్ ఫామ్స్ చూపించాలి ఇందులో, మళ్ళీ మళ్ళీ అందులో డిఫరెన్స్ చూపించాలి అందట్లో. అది మేము ఎక్కువ వరీ అవ్వాల్సిన పని లేకుండా because she a dancer తను చూసుకున్నారు ఆ కోరియోగ్రఫీ కానీ, ఆ డ్యాన్స్ పోజెస్ కానీ, ఎవ్రీథింగ్. డ్రామా వరకు మాకు స్క్రీన్ ప్రెజెన్స్ వరకు, స్క్రీన్ మీద చూపించే విధానం వరకు we took care of it.
And మీరు ఈ మూవీని ఇంత చక్కగా ఎడిట్ చేస్తున్నప్పుడు కానీ, లేదంటే స్టోరీ రా ఆ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు కానీ ఎక్కడైనా ఏమన్నా అనిపించిందా ఇది ఆడియన్స్ దాకా వెళ్ళాలంటే ఒక డౌట్ ఉంటుంది, అలాంటి డౌట్లు ఏమన్నా ఉన్నాయా మీకు?
అంటే డెఫినెట్గా ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, మనకు పెద్ద సినిమా, పెద్ద యాక్టర్స్ ఉన్న సినిమా, మంచి గ్రాఫిక్స్ చేసిన సినిమా థియేటర్లో రిలీజ్ అవుతూనే జనాలు అందరినీ రప్పించడం కష్టం. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ చిన్న సినిమా, డ్యాన్స్ బేస్ సినిమా థియేటర్లో వస్తుంది అంటే జనాలను తీసుకురావడం కొంచెం కష్టమే. కానీ మేము అందుకే ఇప్పుడు మార్కెటింగ్ స్టార్ట్ చేసింది ఎందుకంటే ఇందులో ఏవైతే మన ట్రెడిషన్కి క్లోజ్గా ఉందో అవి ఒకసారి మనం హింట్స్ చూపిస్తే వాళ్ళు ఆడియన్స్కి నచ్చిన వాళ్ళు వచ్చి చూస్తారని మాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది.
అంటే ఈ సినిమాకి మాకు ఒక ఆకాశ్ రామన్ ఒక సందేశాన్ని పంపించాడు. అంటే మీరు కంప్లీట్ డైరెక్షన్ చేశారా లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అట్లా ఏమన్నా చేసుకున్నారా?
అంటే మూవీ స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన తర్వాత మాకు కొంచెం లైక్ యూఎస్ స్కెడ్యూల్ మీకు తెలిసిందే. అంటే ఇక్కడ మనకు ఒక two hundred two thousand people on the set ఉంటారు, చాలా హెల్ప్ ఉంటుంది.
అవును అవును
అన్ని అన్ని పనులు రెడీగా అయిపోతే డైరెక్టర్ వెళ్ళి మనము డైరెక్షన్ చైర్లో కూర్చొని షాట్ కాల్ చేయడం, చూసుకోవడం వరకే ఉంటుంది. కానీ అక్కడ ఏంటంటే మేము మల్టిపుల్ రోల్స్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక్కరే డైరెక్టర్ అంటే డైరెక్టరే కాదు, ఎవ్రీథింగ్ చూసుకోవాలి, ఎగ్జిక్యూటివ్ ప్రొడక్షన్ చేసుకోవాలి, అట్లా అన్నీ చూసుకోవాలి. అట్లయితేనే ప్రొడక్షన్ అవుతుంది, లేకపోతే you have to spend a lot.
మిలియన్స్ ఆఫ్ డాలర్స్ స్పెండ్ చేస్తే అలాంటి ప్రొడక్షన్ చేయొచ్చు, కానీ అట్లా చేయలేం మనం. <laughs> సో అందుకని మల్టిపుల్ రోల్స్ చేయాల్సి వస్తుంది. సో నేను టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత I did everything. ఇంకా మొత్తం అంతా మూవీ అంతా కరెక్ట్గా రావడం, డబ్బింగ్ చేయించడము, స్క్రీ స్క్రీన్ ప్లేని కరెక్ట్ చేసుకోవడము, ఎడిట్ చేసుకోవడము, కలర్ గ్రేడింగ్ ఎవ్రీథింగ్ అన్నీ రివ్యూ చేసుకోవడం. ఇక్కడ ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడికి పంపించి అవి రాత్రులు నేను చూసుకొని కరెక్ట్ని కలర్ కరెక్ట్ వచ్చింది, ఆడియో కరెక్ట్ వచ్చింది, డబ్బింగ్ కరెక్ట్ వచ్చింది, మ్యూజిక్ కరెక్ట్ వచ్చింది, ఆర్ఆర్ కరెక్ట్ వచ్చింది, అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ పంపించి రివ్యూస్ ఉంటే చేసుకొని అట్లా కంప్లీట్ చేస్తాను.
అంటే ఈ Andela Ravamidi సినిమా మీకు పర్సనల్గా కానీ ప్రొఫెషనల్ పరంగా కానీ ఎటువంటి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది?
పర్సనల్గా అంటే we made a film, ఒక మంచి మూవీ అయితే ఫినిష్ చేసాము. అది ఇప్పుడు ఫైనల్లీ ముందుకు రావస్ థియేటరికల్ రిలీజ్ కానీ టీవీ రిలీజ్ కానీ వస్తుందన్న ఒక హ్యాపీనెస్ అయితే ఉంది. అండ్ ప్రొఫెషనల్గా అంటే we learned a lot. అంతకుముందు నేను ఒక వెబ్ సిరీస్ మూవీ చేశా అమెరికాలో మనం. అక్కడ నేర్చుకున్న దానికంటే ఇది ఇంకా like ten times higher scale movie. So ఇక్కడ నేర్చుకునే ఇంకా చాలా ఉన్నాయి. పెద్ద యాక్టర్స్తో వర్క్ చేయడం కానీ, ఇట్లా స్టూడియోలో వర్క్ చేయడం కానీ, అదంతా మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది నాకు. ఇప్పుడు నెక్స్ట్ నేను చేయబోయే మూవీ కూడా ఇందులోంచి చాలా లెసన్స్ తీసుకొని చేస్తున్నా.
సో మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి మా ఆడియన్స్ కోసం ఏమైనా హింట్స్?
హింట్స్ అంటే డెఫినెట్లీ ప్రీ ప్రొడక్షన్లో అయితే ఉంది. ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆర్ మేలో షూట్ చేయాలి అని ప్లాన్. టోటల్ మొత్తం యూఎస్లోనే ఉంటుంది. వాషింగ్టన్ డీసీ, న్యూయార్క్ ఏరియాలో షూట్ ఉంటుంది. అండ్ కొంతమంది నోన్ యాక్టర్స్తో పాటు చేస్తున్నాము. మనకి మ్యూజిక్ అవన్నీ కూడా కొంచెం మంచి పేరున్న వాళ్ళనే తీసుకున్నాము. ఇది ఎంత సాటిస్ఫాక్షన్ ఇచ్చిందో, ఎంత కాన్ఫిడెన్స్ ఇచ్చిందో దాన్ని హండ్రెడ్ రెట్లు చేయాలని చూస్తున్నాము ఆ మూవీ.
సో ఈ Andela Ravamidi తరపున మా టీం తరపున మీకు all the best and congratulations. And me upcoming projects for కోసం కూడా all the best and we are waiting for the me project success అవ్వాలని, మీరు అనుకున్నది రీచ్ అవ్వాలని కోరుకుంటూ once again congratulations.
Thank you so much Politikos. <laughs>
So విన్నారు కదా, మిస్ అవ్వకుండా Andela Ravamidi చూసి కామెంట్ చేయండి. అండ్ డైరెక్టర్ గారి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయో మనం వెతుకుదాం, సర్చ్ చేద్దాం గూగుల్లో, మిస్ అవ్వకుండా. సో ఇవి ఇప్పుడు ఉన్న అప్డేట్స్. కెమెరామెన్ ప్రవీణ్తో report Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.